హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు వచ్చేసి ఈరోజు వర్కులండి. ఫినిషింగ్ చాలా బాగుందండి. ఇది చూడండి, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఓవరాల్గా ఇదండి బ్లౌజ్. దీన్ని శారీ శారీ వచ్చి ఇదండి. ఇట్లా ఇస్తాను. మిషన్ మీద ఈ వర్క్ నడుస్తుందండి, అయిపోయింది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్ అంతేనండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.